అదే విధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక ఒక పోలీస్ వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీని కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక ఉంటే నిర్మాణం జరిగిం ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగు ఐదు నెలల్లో శిక్ష పడి నేరసా వాళ్ళు ఈ రోజు జైలు శిక్ష ఇచ్చే పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాబ్స్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని అలా దిశా చట్టడానికి ఫోర్ వీలర్స్ అండ్ ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడున్నాయి మంత్రి గారు గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి సమాధానం చెప్పండి ఒక్క ప్రశ్నికే

కూర్చోండి శ్రీనివాస్ గారు మాట్లాడతారు సమాధానం చెప్తున్నాను ఒక మంత్రిగా వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు చెప్పండి అధ్యక్ష ఇంకా అధ్యక్ష ఈ రోజు మహిళల గురించి మాట్లాడటం అన్నది మహిళల గురించి మాట్లాడటం మహిళల గురించి భాష గారు ఐదు మేడం గారు చెప్పిన దల మేడం గారు చెప్పిన నేను మీకు నేలిక మేడం మేడం మీరు చేరితో మాట్లాడండి చాలు అనకూరదు కాబట్టి నవ్వుతున్నా ఇప్పటివరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ఉండికెళ్ళేనమో మీరే చెప్పండి సబ్జెక్టులు అడిగారు మేడం మీరు కూడా వినే ఓపి మేడం మీరు వాస్తవాలు చెప్తుంటే అంత బాగుగా వాస్తవాలు చెప్తుంటే ఉంటాందా మీకు మేడం మీరు చేరితో మాట్లాడండి ఇప్పుడు వరకు లాస్ట్ ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేసు స్టడీస్ కూడా చూసాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకు సంబంధించి ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయిని అరికట్టడానికి గమ్మున్న నాయకుడు మా నాయకుడు గంజాయి నార్కోటి టాస్క్ ఫోర్స్ ఈ రోజు తీసుకొచ్చారు అధ్యక్ష ఐదు ఐదు సంవత్సరాల్లో గంజాయి గురించి ఒక్క విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని పేర్ల గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటన ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద బీడ వేసింది మహిళల భద్రత గురించి ఈ రోజుకి కూడా మేము స్టాండ్ అయి ఉన్నాం స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి త్వరితగతిన శిక్షణ పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్

అవసరం ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో శాంతి భద్రలు ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయని సభ్యులు ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పకుండా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే ఇక్కడ సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్నారు ప్రభుత్వంలో డెప్ప్యూడ సిఎం గారు కూడా రాష్ట్రంలో శాంతి సాంత్రపదలు క్షీణించైన విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని గట్టు ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రసిద్ధి సరైన సమాధానాన్ని ప్రభుత్వం దాకుంటా దాన్ని రాజకీయం చేయాలని ఉద్దేశంతోని అమ్మ కూర్చోమ్మా రాజకీయం చేయాలని ఉద్దేశంతోని వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ప్రశ్నకి వగటు చేస్తాం అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష